అందరికీ నమస్కారాలు ప్రజా ప్రజాప్రభుత్వం ఏర్పాటై ప్రజారంజకమైన పరిపాలన ప్రారంభమై నెలన్నర గడవక ముందే వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి నానా యాబీ చేస్తుండడం చూస్తుంటే జగన్కు పిచ్చి ముదిరి పాకానబడినది అని అనిపిస్తా జనం ఇచ్చిన స్టాక్ నుంచి కోలుకోలేని తేరుకోలేని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పైన అవార్డా ఉన్నాడు శాంతి భద్రతల సమస్య ఉందని ఒక అసత్య ప్రచారాన్ని జనంలోకి బలంగా తీసుకెళ్లే కుట్రలకు తెరదీశాడు నేను ఒకటే అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో వందల మంది టీడీపీ నాయకులను ప్రజలను మేధావులను ముఖ్యంగా దళితులను మైనార్టీలను బీసీలను వైసీపీ గుండాలు మూచపోత పోశారు ఏ రోజైనా శాంతి భద్రతల గురించి ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడా అని నేను అడుగుతా ఉన్నా దళిత మేధావి డాక్టర్ సుధాకర్ ని జగన్ ప్రభుత్వం బలి తీసుకుంది అన్నాడు మరి ఎందుకు స్పందించలేదు ఒక చంద్రయ్య దారుణ హత్య గాని నందం సుబ్బయ్య దారుణ హత్య గాని అంటే బీసీలను అతి కిరాతకంగా వైసీపీ గుండాలు హత్య చేస్తే ముఖ్యమంత్రి హోదాలో ఒక్కటంటే ఒక్క రోజైనా కనీసం స్పందించలేదు మరి ఈరోజు రషీద్ హత్యను రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకోవాలని చూస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి రషీద్ హత్యకు తెలుగుదేశం పార్టీకి ఏమన్నా సంబంధం ఉందా రషీద్ జిల్లాను అనే ఇద్దరు మైనార్టీ తెగలకు సంబంధించిన వ్యక్తులు ఒకే వ్యక్తి నాయకత్వంలో పనిచేశారు వైసీపీ నాయకులుగా అయ్యారు గత ఏడాది ఏకాదశి నాడే ఇద్దరు గొడవబడ్డారు అప్పట్లో ఆ ఇద్దరి మధ్య అక్కడుండే ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు సఖ్యత కుదిర్చి ఉంటే రాజీ చేసి ఉంటే ఈ హత్య జరిగేదే కాదు మరి వాళ్ళిద్దరి మధ్య ఉండే వ్యక్తిగతమైన విభేదాలు కానీ వ్యక్తిగతమైన ద్వేషాలు గాని తెలుగుదేశం పార్టీకి సంబంధం అని నేను అడుగుతా ప్రభుత్వానికి ఏమిటి అని నేను అడుగుతా వ్యక్తిగతమైన కారణాలు జరిగిన హత్యలకు రాజకీయ రంగం పులమడం అనేది రాజకీయ దిగజారుడితనానికి పరాకష్టగా మనం చూడాలి నిన్న తాడేపల్లిలో బయలుదేరినప్పటి నుంచి ప్రతి క్షణము ప్రతి అడుగు ప్రచారం కోసం ఉపయోగించుకున్న విధానం చూస్తే రషీద్ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళినట్టు లేదు ప్రచారం చేసుకోవడానికే తన పర్యటనను జగన్మోహన్ రెడ్డి ఉపయోగించుకున్నాడనేది చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది అక్కడికి వెళ్ళి నెలన్నర కిందట ఏర్పాటైన ప్రభుత్వాన్ని దించేసి రాష్ట్రపతి పరిపాలన విధించాలని డిమాండ్ చేస్తాను సార్ నీకు గుర్తుందా జగన్మోహన్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా ఇంకా నిన్న లేక మొన్న ప్రభుత్వం ఏర్పాటైతే నెలన్నర కూడా నువ్వు ఓపిక పెట్టలేవా నిన్ను పదకొండు సీట్లకే పరిమితం చేశారు ప్రజలు నీ ఐదేళ్ల పరిపాలనకు ప్రజలిచ్చిన తిరుగులేని తీర్పు అది నువ్వు పరిపాలనకు చేతగాని ఒక అసమర్థుడివి ఒక దుర్మార్గుడివి ఒక నియంతవి నిన్ను మళ్లీ మళ్లీ ఆదరించే సమస్య లేదు నువ్వు దిగిపో జగన్ అని గట్టిగా నిలదించి తెలుగు ప్రజలు ఏకపక్షంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని సమర్థించిన విధానం మొన్నటి ఎన్నికల్లో చూశాం మరి ఈరోజు ప్రతిపక్ష హోదా కూడా లేని జగన్మోహన్ రెడ్డి అంది వచ్చిన అవకాశాన్ని అసెంబ్లీలో ఉపయోగించుకోకుండా ప్రజా సమస్యల గురించి మాట్లాడుకోకుండా వ్యవసాయ సీజన్ ప్రారంభమైంది రైతుల సమస్యలు మాట్లాడచ్చు ఇవన్నీ ఏమి మాట్లాడుకోకుండా ఇరవై నాలుగో తేదీ ఢిల్లీకి పోతాడంట ఇతరులు పోతాడంట వాళ్ళ ఎమ్మెల్యేలను మిలిచిపోతాడంట వాళ్ళ ఎమ్మెల్సీలను మించిపోతాడు ఒకవైపు అసెంబ్లీ జరిగే సమయంలో నువ్వు ఢిల్లీలో ధర్నా పెట్టుకున్నావు అంటేనే నీకు ప్రజా సమస్యల పైన చిత్తశుద్ధి లేదు నిన్ను ఎన్నుకున్న పులివెందుల ప్రజల పైన కూడా నీకు బాధ్యత లేదు అనే విషయం స్పష్టంగా అర్థమవుతారు నువ్వు పార్టీ అధ్యక్షుడిగా రాష్ట్రంలో ఉండే సమస్యల గురించి మాట్లాడచ్చు అట్లాగే పులివెందుల ఎమ్మెల్యేగా పులివెందుల నియోజకవర్గంలో ఏమైనా సమస్యలు ఉంటే మాట్లాడచ్చు